Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి ఆకుకూరలతో వచ్చేసి అక్కి రొట్టి అండి. సో బియ్యపిండి రొట్టి, దీని తెప్పాల చెక్క అని చేస్తారు. నేను వచ్చేసి డిఫరెంట్గా ఇంట్లో ఆకుకూరలతో చేద్దామని చెప్పేసి ప్లాన్ చేశాను. దీనికి వచ్చేసి పాలకూర, మెంతుకూర, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు తీసుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసి నేను మీకు చూపించినట్టు పండు పచ్చిమిర్చి కానీ పచ్చి కానీ తీసుకోవచ్చు. పచ్చిమిర్చి ఒక 4-5, అల్లం ముక్క, అండ్ జీలకర్ర, కొంచెం గల్లుప్పు, తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర రెండు ఇలా పొడి పొడిగా మిక్సీ పట్టుకోవాలండి. సో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర, మెంతుకూర, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ సన్న సన్న పీసెస్గా కట్ చేసి గిన్నెలో వేసుకొని దాంట్లో వచ్చేసి 2 బౌన్లో బియ్యపిండి తీసుకున్నాను. మీరు బియ్యపిండి బదులు రాగి పిండి కానీ, జొన్న పిండి కానీ, గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చు. సో దీని ఒక నాన్ స్టిక్ ప్యాన్ కానీ అల్యూమినియం ప్యాన్లో కానీ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఆకుకూరలు అన్నీ వేసుకున్న తర్వాత దాంట్లో ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ సన్న ముక్కలు, కొంచెం జీలకర్ర, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఉల్లికాడలు కూడా తీసుకున్నానండి. సో నేను వచ్చేసి బియ్యపిండితో చేస్తున్నాను. బియ్యపిండి కలిపేటప్పుడు వచ్చేసి వేడి నీళ్ళతో అయినా కలపవచ్చు, చన్నీళ్ళతో అయినా కలపవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలన్నీ వేసేసాను కాబట్టి అందులో ఉన్న తడి ఎంతవరకు అయితే అంతవరకు పిండిని కలిపేసి తర్వాత మీకు కావాలంటే చపాతీ ముద్దలాగా రావాలి కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుని ఒక ముద్ద వచ్చేలాగా, చూసారు కదా, ఈ రకంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. నేను నాన్ స్టిక్ లేదా అల్యూమినియం తీసుకోవచ్చు. కింద మందంగా ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా ఉండాలి, అప్పుడే బాగా వస్తుంది. సో వాటిలో వచ్చేసి నేను ఒక పెద్ద ముద్ద తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ రకంగా ఒక పెద్ద ముద్ద తీసుకున్నాను. సో దాన్ని వచ్చేసి ఒక పెనంకి ఆయిల్ రాసేసి కింద దాని మొత్తం ఆయిల్ స్ప్రెడ్ అయిన తర్వాత దీన్ని చేత్తో వచ్చేసి ఇలా ఒత్తుకోవాలండి. పేపర్ పైన అయినా ఒక కవర్ ఉంటుంది, దానిపైన అయినా చేయొచ్చు, లేదంటే కనుక చేత్తో అయినా ఇలా అనేసు. సో అలా స్ప్రెడ్ చేసిన తర్వాత చిన్న చిన్న హోల్స్ పెట్టేసి దాంట్లో వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. యాక్చువల్ నేను ముందు వీడియోలో ఒక దాంట్లో ప్లెయిన్ అక్కి రొట్టి ఎలా చేయాలో చూపించాను. బట్ ఈసారి వెరైటీగా ఏం చేశానంటే ఆకుకూరలు ఇంట్లో వచ్చేసి కొన్ని కొన్ని ఆకుకూరలు ఉంటాయి కనుక, సో వాటన్నిటితో ఇలా అక్కి రొట్టి ఎలా చేసుకోవాలని. ఇది డిన్నర్కి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ యూస్ చేసుకోవచ్చు. వెయిట్లెస్ కావాలి అనుకునే వాళ్ళు సంథింగ్ ఆఫ్టర్నూన్ టైంలో కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. సో నేను అల్యూమినియంలో, నాన్ స్టిక్లో రెండిట్లో యూస్ చేశాను. రెండిట్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. అంటే ఒక 10 minutes, 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టేసి వేగిన తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి తిప్పి చూసుకొని, చూసారు కదా, ఈ సైజు ఉండాలి ఒక్కొక్క ముద్ద, అప్పుడే బాగా వస్తుంది. సో దీన్ని మీడియం ఫ్లేమ్లో కొంచెం వేగిన తర్వాత తిప్పి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఇది అల్యూమినియం దాంట్లో పెట్టిందంటే చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సో లోపలంతా ఉడికేసి బ్యాక్ సైడ్ వచ్చేసి మంచిగా క్రంచీ క్రంచీగా మీకు మెత్తగా ప్లస్ కొంచెం కరకరలాడుతూ మెత్తగా కూడా ఉంటుందండి. సో ఎలా వీలుంటే అలా ట్రై చేసుకోవచ్చు. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్.